నాంపల్లి పటేల్ నగర్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఫర్నిచర్ గోదాంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. స్పాట్ కి చేరుకుంది ఫైర్ సిబ్బంది. మంటల్ని ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మంటలు ప్రస్తుతానికైతే అదుపులోకి రాలేదు. నాంపల్లి పటేల్ నగర్ లో జరిగింది ఈ భారీ అగ్ని ప్రమాదం. దానికి సంబంధించిన దృశ్యాలను TV nine screen మీద చూస్తున్నాం. నాంపల్లి పటేల్ నగర్ లో జరిగిన అగ్ని ప్రమాదపు దృశ్యాలు TV nine స్క్రీన్ మీద చూస్తున్నాం. ప్రస్తుతానికి ఫైర్ సిబ్బంది అయితే స్పాట్ కి చేరుకొని మంటల్ని ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. అయితే దట్టమైన పొగ అలుముకుంది. ఆ పొగతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు స్థానికులు. ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్లను కూడా ఖాళీ చేయిస్తున్నట్లు తెలుస్తోంది. ఆ దట్టమైన పొగతో అక్కడికి చేరుకున్న వారు, ఆ పక్కనే ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నాంపల్లి పటేల్ నగర్ లో జరిగిన భారీ అగ్ని ప్రమాదపు దృశ్యాలను మనము ఒకవైపు చూస్తున్నాం. మరోవైపు ఆ జరిగిన ప్రాంతమంతా నివాస సముదాయాలు ఉన్నట్లు తెలుస్తోంది. సో దానికి దగ్గరలోనే ఉండడంతో, ఫర్నిచర్ షాప్ కావడంతో అక్కడ ప్లాస్టిక్ కి సంబంధించింది, కాటన్ వూల్ కి సంబంధించిన ఫర్నిచర్ కావడంతో ఒక్కసారిగా మంటలు భారీగా ఎగిసిపడ్డాయి. చిన్న మంటలకే అక్కడ పూర్తిగా షాప్ దగ్ధమైపోయినట్లు తెలుస్తోంది. దట్టమైన పొగ అలుముకుంది. ఆ నల్లటి పొగతో చుట్టుపక్కల వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఫైర్ ఇంజిన్ అయితే ప్రస్తుతానికి అక్కడికి చేరుకుంది. మంటల్ని ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా మంటలైతే అదుపులోకి రాలేదు.